మేము ముఖ్యంగా ప్రధానంగా డిమాండ్ ఏమంటే, గత 7 సంవత్సరాల నుంచి మాకు జీతాలు ఇంతవరకు పెంచలేదు. మాతో వెట్టి చాకరీ చేపిస్తారు. యాప్ల మీద యాప్లు తెచ్చి పని భారం పెంచి 1,00,000 రూపాయలు పని చేపిస్తారు మాతో ఇచ్చే 10,000కి. కానీ పెరిగిన ధరలు ఎట్లున్నాయి, ఆకాశాన్ని అంటున్నాయి. కానీ మా జీతాలు ఏమాత్రం సరిపోవడం లేదు. సంక్షేమ పథకాలు వర్తింపజేయడం లేదు మాకు. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు వర్తించాలి. కనీస వేతనం 26,000 వెంటనే ఇవ్వాలి మాకు. తర్వాత మమ్మల్ని 5G network ఇచ్చి ట్యాబులు ఇవ్వాలి. మమ్మల్ని ప్రభుత్వాలు దొంగలుగా చిత్రీకరించకూడదు. మేము ఉద్యోగస్తులము, మేము కార్మికులము, ఈ రాష్ట్రంలో మేము పని చేసే వాళ్ళము, మేము సర్వీస్ ఇచ్చేవాళ్ళము. మమ్మల్ని దొంగలుగా చిత్రీకరించి అనవసరపు యాప్ల మీద యాప్లు తెచ్చి, FRS తెచ్చి, ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ తెచ్చి మా పైన పనిభారం పెంచి 10 రకాల యాప్ల్లో FRS చేపిస్తున్నారు. మేమేమి రాష్ట్రం దొంగల్లా కనబడుతున్నామా? పనిచేసే వర్కర్లా కనబడుతున్నామా? మేము కార్మికులమండి, కష్టపడి పనిచేసే వాళ్ళము. రెక్క ఆడితే డొక్కాడని వాళ్ళం మేము. కష్టపడి పనిచేసే వాళ్ళకి ఏ మాకు వేతనం.